ఉండని దానికి అబద్ధాలు ఆడడం ఎందుకు? ఉండని దానికి మోసం చేయడం ఎందుకు? ఈ కుర్చీలు పట్టుకుపోదామని ఎవరన్నా అనుకున్నారనుకో, సీసీ కెమెరా ఉందనే స్పృహ ఉంటే పట్టుకెళ్తారా? పెద్ద సీసీ కెమెరా ఎక్కడుంది?
దేవుడి దగ్గర.
ప్రత్యక్ష సాక్షి కదా పెద్ద సీసీ కెమెరా. అన్నమయ్య అంటాడు, చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. నేను ఉండే చోట సీసీ కెమెరా లేదు సార్, పెట్టుకోమని నాకు ఎన్నో ఏళ్ళ నుంచి చెప్పారు, దాదాపు 5 ఏళ్ళ నుంచి. ఎందుకంటే పెద్ద కళ్ళు ఆయనవే కదా, ఆయన చూస్తుంటాడుగా, ఆయన చూడండి ఏమన్నా ఉందా? కాబట్టి బుద్ధిమంతుడు ఆయన చూస్తున్నాడు అనే స్పృహ ఉంటే, ఆయన చూస్తున్నాడు అనే స్పృహ ఉంటే నువ్వు అబద్ధమాడవు, మోసం చేయవు, దొంగతనం చేయవు, ఏది చేయవు చెడ్డది. ఎందుకంటే ఇదంతా ఆయన కనుసన్నల్లో ఆయన చూపులు చూస్తున్నాడు కాబట్టి ఆయన వ్యతిరేకంగా నేను ఉండలేను. ఒక్కొక్క వచ్చిందంట రాముల వారి దగ్గరికి, గంట కొట్టింది. 11,000 సంవత్సరాలు పరిపాలన చేస్తే గంట పెట్టారు బయట, దాని పేరు ధర్మగంట. ఎవరికైనా ప్రాబ్లం వస్తే కొట్టమని, ఎవరు కొట్టలే, ఎందుకంటే రాముల వారి పరిపాలన అటువంటిది. సరే, ఇంకా ఆయన పరిపాలన అయిపోయే ముందు ఎప్పుడో ఈ కుక్క వచ్చి గంట కొట్టింది. లక్ష్మణుడు తలుపు తీశాడు. వాడి ప్రాబ్లం అన్నాడు. అంటే నన్ను పలానావాడు కట్టాడు బందర్లో అని చెప్పింది. సర్లే లోపలరా అని వైద్యుని పిలిచి దానికి ముందు చెవి, ఎడం చెవి దగ్గర ఎక్కడో దెబ్బ తగిలి బ్లడ్ వస్తుంది, ముందు ఫస్ట్ ఎయిడ్ చేశారు, దాన్ని కూర్చోబెట్టారు. ఆడు ఎక్కడున్నా అంటే బందర్లో అని చెప్పింది. వాడిని తీసుకొచ్చారు, వాడిని నిలబెట్టారు. ఇప్పుడు రాములు వారు ఎరా ఎందుకు కొట్టావు అని వాడిని అడగలే, దీన్నే అడిగారు. వాడు ఏంటి ఏమైందని అంటే, నేను నా పాటికి రోడ్డు పక్కన పడుకున్నాను సార్, వీడు వచ్చి నన్ను రాయితో కొట్టాడు, so it's hurts my lot అంద కుక్క. సరే ఇప్పుడు వీడికి ఏమి శిక్ష వేద్దాం అన్నారు రాములు వారు. ఆయన అడిగారు, ఆయన డిసిషన్ తీసుకోకుండా, సార్ ఒక్క నిమిషం ఇది అయిపోయే వరకు వినండి. ఈ కుక్కను అడిగారు ఏం శిక్ష వేద్దాం అంటే, సార్ వీడిని ఏదన్నా వైష్ణవ దేవాలయానికి చైర్మన్గా వేయండి సార్ అన్న. ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టిపోతున్నాయి ఆ టైప్లో రాములు వారు. నువ్వు శిక్ష ఏమన్నావా, వాడికి పదవి ఏమన్నావా అన్నారు. శిక్షే అంది. అది శిక్ష ఎలా అవుతుంది అన్నారు రాములు వారు. శిక్షే, ఎందుకంటే ఆ కుర్చీలో పెట్టు, గత జన్మలో వాడు పెట్టేసి వెళ్ళిపో, ఆ వెనకాల కూర్చోబెట్టు. గత జన్మలో నేను కూడా ఓ టెంపుల్కి చైర్మన్.
గత జన్మలో నేను కూడా Temple చైర్మన్ని, గుళ్ళో డబ్బులు బాగా తినేసాను, అందువలన సో బికమ్ డాగు. సో వీడిని కూడా ఆ పదవిలో పెడితే వీడు కూడా తినపోతాడా? తర్వాత జన్మలో కుక్క అవ్వబోతాడా? ఎవడో వీడు ఎక్కడో రోడ్డు పక్కన పడుకోపోతాడా? ఎవడో తనపోతాడా అంది. What a logic. ఈ కథ ఎందుకంటే రామాయణంలో ఉత్తరాఖండ్లో ఉంది. ఎవడైనా దేవుడు సొమ్ము తినేస్తే, దేవద్రవ్యాన్ని భుజిస్తే టేక్ it గ్రాంట్గా ఈ దేవాదాయ శాఖ మంత్రులు కావచ్చు, లేకపోతే దేవాదాయ శాఖలో ఉన్నోళ్ళు కావచ్చు, వేరే వేరే దేవస్థానాలు కావచ్చు, అదేదో ఆథరైజ్డ్లా వాడు తినలేదా ఎంత చెప్పాము 1/4, నాకేమొద్దాయి, సుబ్బారావుకి 60, పైన అప్పారావుకి 60, నాకేంటి వచ్చేది, అలా ఫీల్ అయిపోయి. అసలు సుబ్బారావు తప్పు చేస్తే సుబ్బారావుకి శిక్ష పడుద్ది, అప్పారావు చేస్తే అప్పారావు పడుద్ది. ఇవన్నీ ఎందుకు చెప్పాను చెప్పనా? ఈ రామాయణంలో కుక్క కోరుకోవడం ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఈ రాముడి వారి భక్తులే కదా రామదాస్ గారు. పొరపాటున నేనేమన్నా తిన్నానని అనుకుంటావేమో అని లెక్క చెప్పాడు ఆయన. ఏమని? సీతమ్మకు చేయిస్తి చింతాక పతకము రామచంద్ర, భరతునకు చేయిస్తి పచ్చలహ ఉంది కదా, అంత ఆ లిస్ట్ అంతా చెప్తాడు.
హ్మ్.
నేనేం తినలేదు స్వామి, 6 లక్షల ధనము ఇగో ఇలా ఇలా ఖర్చు పెట్టాను, వివరం చెప్పాడు. ఇప్పటికీ తిరుమలలో ఏంటి రోజు ఈవోని తెలుసా మీకు? రోజునో వారంలో ఒక రోజు తెలుసా, బంగారు సంఖ్యలు వేస్తారు తెలుసా మీకు?
హ్మ్.
ఈవోని తీసుకెళ్తారు. ఈవో మరి అక్కడ అధికారి కదా, మెయిన్ అధికారి, ఆయన చేతులకు సంఖ్యలు వేసి బంగారు సంఖ్యలు స్వామివారి ముందు, సార్ మరి బాకీ ఎప్పుడు తీరుతారని అడుగుతారు. అంటే కుబేరుడికి అప్పు ఉన్నారు కదా, అంటే త్వరలో తీరుస్తాను స్వామి అని చెప్తారు.
గోదావరి. హ్మ్.
ఇంకా అది ఒక ఆనవాయితీ. స్వామివారి తరపున ప్రతినిధి ఆయన, స్వామివారి తీర్చాలి కదా, ఆ సొమ్ము అంతా స్వామివారిది.
హ్మ్.
సరే నేను అమ్మ ఒడి నాన్న బుడ్డి అలా పట్టుకెళ్ళిపోతాను, లేదా ఆసరాకు పట్టుకెళ్తాను. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ అయినా సరే నేను చాలాసార్లు చెప్పాను, ఎవడైనా నిజాయితీ కలిగిన వాడు స్టేట్మెంట్ ఎలా ఇవ్వాలి? పోనీ నేను స్టేట్మెంట్ ఇస్తాను, సమర్థించాలి. ఇలా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళినవాడు ఎవడైనా సర్వనాశనం అయిపోతాడు అంటే అందరూ చప్పట్లు కొట్టాలి, అందరూ బల్ల చరచాలి. కొందరు చరచలేదంటే తినడానికి రెడీగా ఉన్నారని అర్థం.
హ్మ్.
తింటే ఏమవుతుంది? నశించిపోతావు.
హ్మ్.
శాస్త్రాల్లో చెప్పారు, అక్రమార్జితం, అన్యాయార్జితం, అధర్మార్జితం, ఇవన్నీ నీ దగ్గర 11 ఏళ్ళు ఉంటాయి. 11 ఏళ్ళలో ఖర్చు అయిపోతాయి. ఏకాదశ వర్ష ఎలా ఖర్చు అవుతాయి? రోగానికి, కేసులకి. నువ్వు పావుకునేది ఏముండదు, మెంటల్ పీస్ ఉండదు, ఫిజికల్ ఉండదు, కుటుంబం బాగుండదు, చెప్పుకోవడానికి గర్వంగా ఏముండదు. పైన అంబక్కు. You are not gain, you are only lose. బాగుండడం అంటే ఏంటండి? ఫిజికల్గా బాగుండడం, మెంటల్గా బాగుండడం, స్పిరిచువల్గా బాగుండడం. కేవలం ఆర్థికంగా బాగుంటే బాగున్నట్ట? ఈ మూడు లేకుండా. ఎప్పుడో విన్నాను, మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు. మూవీ సార్, ప్రభుపాదులు వారు చివరున్నారుగా, ఎప్పుడు లాంగ్ ఎగో చెప్పారు ఆయన, ఏదో లెక్చర్లో విన్నాను. బాగా డబ్బు ఉండేవాడు ఒక అతను, అంటే రెండు ఉదాహరణలు చెప్పారు, మనం పట్టుకోవాలి, ఇది అయ్యాక మళ్ళీ టాపిక్లోకి వెళ్దాం. బాగా డబ్బు ఉండేవాడు ఒకడు, వాళ్ళ ఇంటి ముందు నుంచి ఎవరో చేపలు పట్టుకెళ్తున్నారు. వాడు ఏడుస్తున్నాడు. అదే చేపలు కొనుక్కోలేడు ఏంటి? కొనుక్కోగలడు, కానీ తినలేడు. ఎందుకు తినలేడు? ఆడి హెల్త్ సహకరించదు, గంజికి మాత్రమే.
హ్మ్. హ్మ్.
బెంజ్ కారు ఉన్నా గంజి తాగి పడుకోలేడు.
హ్మ్.
మరి ఆ బయట వెళ్ళేవాడు ఎవరు? పేదవాడు, మామూలు ఏదో కూలి పని చేసుకున్నాడు, వాడు వండుకు తినేస్తాడు.
హ్మ్.
ప్రభుపాదులు వారు వాళ్ళ నాన్నగారితో చిన్నప్పుడు వాళ్ళ పని వాళ్ళని ఎవరినో పిలవడానికి వెళ్ళారట. పిలవడానికి వెళ్తే అతను రమ్మంటే, నేను రాలేనండి, మా ఇల్లు వదిలి, my sweet home అన్నంట. అది యాక్చువల్ జస్ట్ రేకుల షెడ్డు, ఇది నిజంగా పెద్ద బిల్డింగ్ ఏం కాదు. అతను ఎంత మురిసిపోతూ అన్నాడో ప్రభుపాద లైవ్లో చూపిస్తారు. How I can leave my home అన్నాడు. అసలు జస్ట్ అది రేకుల షెడ్ అంతే, బట్ అతను దాని పట్ల అంత అటాచ్మెంట్ కలిగి ఉన్నాడు.
హ్మ్.
ఆ రేకుల షెడ్డుకి ఎలా మనం అటాచ్మెంట్ కలిగి ఉన్నాడు అతను, ఎలా ఈ బోకుల షెడ్డుకి మనం కలిగి ఉన్నాం.
హ్మ్.
బోకులు అంటే ఏంటి సార్? గిన్నెలు. బొక్కలు అంటే ఏంటి సార్? ఎముకలు, తెలంగాణ భాషలో. ఇందులో బొక్కలు ఉన్నాయి సార్. ఈ బొక్కలతో కూడిన ఈ శరీరం మీద మాంసం, దాని మీద ఒక తోలు.
దానికి నువ్వు feel, you forget your goal, you are not this తోలు, you are a soul. But you forget all this because you are a fool, you are in this material pool, pool PWL pool. కాబట్టి ఇక్కడ ఏదో ఉంది, నేనేదో బాగుంటాను, నేను సంపాదించేస్తాను, కొన్నాళ్ళు నడుస్తావు అంతే. ఎన్ని చూడలేదు సార్, ఎంతమందిని చూడలేదు. అందుకే తత్వం తెలిసి బతకాలి. అవకాశం ఉన్నా నేను ఆశ్చర్యపోతాను, కొన్ని వీడియోల్లో కుక్కలకి 50 కుక్కలు, 60 కుక్కలు, 100 కుక్కలు అన్నిటికీ ఎదురుగా మాంసం ముక్కలు పెడితే కుక్కకి ఏముంది సార్, తినేయాలిగా. జానీ అప్పుడే పట్టుకెళ్తుంది. పప్పి స్నూఫీ పాప వాటి నోట్లోంచి అలా కారిపోతూ ఉంటుంది. ఆ ఓనర్ చెప్పాకనే పట్టుకెళ్తుంది అది. కొంచెం చిన్న కుక్క పిల్లలు ఒకదాన్ని ఒకటి కొట్టేసుకుంటున్నాయి. ఆవిడెవరో వాళ్ళ ఓనర్ వచ్చి అన్నింటినీ విడగొట్టింది. విడగొట్టి అన్నిటినీ గుండ్రంగా పెట్టి ఇలా ఉండకూడదు, కొట్టుకోవచ్చా, తప్పు కదా లెక్చర్ చెప్తుంటే బుజ్జి బుజ్జి మనుషులు అవన్నీ. అసలు ఏంటి సార్ ఇది? హౌ ఇలా how sir, కుక్కల మాట వింటున్నాయి సార్ కుక్కలు, మరి నువ్వు వినవేంటి? అందుకని ఈ భూమి మీద మారవలసిన ప్రాణి ఎవరు?
మనిషి.
ఈ మనుషుల్లో బాగా మారవలసిన వాళ్ళు ఎవరు? హిందువులే కదా. కాబట్టి తత్వం మనకు వైరాగ్యం ఉంది, ఎవరికి చెప్పం మనం. ఇప్పుడు ఆ కెనడా నుంచి ఫోన్ చేసిన అబ్బాయికి నువ్వు నాకు గురుదక్షిణ ఇవ్వాలని చెప్పాను. ఏంటి గురుదక్షిణ? నువ్వు బాగా వాడు చదువుకుంటున్నాడు సీఏ, నువ్వు బాగా సంపాదించి ఎన్ని గుళ్ళు కుదిరితే అన్ని గుళ్ళల్లో భజగోవిందంలో ముఖ్య శ్లోకాలు తెలుగు ఇంగ్లీష్లో రాసి పెట్టించు ఫ్లెక్సీ. దేనికి గుడికి వెళ్ళేది? వైరాగ్యం పెంచుకోవడానికి, భక్తి పెంచుకోవడానికి, జ్ఞానం పెంచుకోవడానికి. గుళ్ళో డబ్బులు తింటం ఏంటండి? తిరుమల గుళ్ళో 7 ఏళ్ళు అర్చకుడిగా చేసిన ఒక ఆయన, గర్భగుడిలో చేసిన ఆయన, నేనంటే చాలా ఇష్టం అని మెసేజ్ పెట్టారు నిన్న మొన్న. స్వామీజీ తిరుమలలో 1% ఉంటారేమో టీటీడీలో భక్తులు, మిగిలిన వాళ్ళంతా ఉద్యోగంలాగా భావిస్తారు దాన్ని. దౌర్భాగ్యం కదా. ఒక్కసారి తిరుమల వెళ్తే చాలు అనుకునేటువంటి జీవులు ఎంతమంది ఉన్నారు.
కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ. అసలు ఎంత ఎంత పొంగిపోవాలి సార్. ఏ దశ పుణ్యరాసులే అయినది కొండ, గాదిలి బ్రహ్మాది దేవతల కోనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. ఇలా పొంగిపోవడానికి సార్ జన్మ దీనికోసమే.
నేను తీనా, మీరు టీ తాగండి, నేను తీస్తా.
Please sir. Namo Venkatesha Govinda Govinda. Thank you.
Govinda.
Please sir.